హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. నిన్న మా వారు డీమార్ట్కి వెళ్ళి డబ్బాలు తీసుకురమ్మంటే ఇవి తీసుకొచ్చారనమాట. సో డబ్బాలు అంటే నేను స్టీల్ డబ్బాలు చెప్పానండి. కాకపోతే తనకు అక్కడ స్టీల్ డబ్బాలు ఏమి కనిపించలేదంట. సో కనిపించినా సరే అవి ఇలాంటి టైప్ ఉన్నాయి చూడండి ఒకసారి. సో ఇలాంటివి అసలే నాకు నచ్చవన్నమాట. ఇలా ఉంటే అసలు బాగోవు చూడడానికి కూడా. సో వేరే టైప్లో ఉంటే బాగుంటాయి. సో ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. సో ఇంకా పర్లేదు, మనం వెళ్ళి మళ్ళీ అంత దూరం వెళ్ళి వెనక్కిచ్చే ఓపిక కూడా లేదు. అలాగే ఫోర్ ప్లేట్స్ కూడా తీసుకొచ్చారండి. సో పిల్లలు హాస్టల్స్కు తీసుకెళ్ళాలి కదా ప్లేట్స్, దానివల్ల కూడా వాళ్ళకి పంపించడానికి తీసుకో వద్దాం అనుకున్నాం అప్పుడు. కానీ అప్పుడు ప్లేట్లు సరైనవి లేవన్నమాట. సో ఇంట్లో ఉండేటివి పట్టుకెళ్ళారు. దానివల్ల ఇంట్లో కొంచెం ప్లేట్లు లేకుండా అయిపోయాయి. పైగా రెండు చోట్ల ఉండాలి కాబట్టి సామాన్లు ఇంకొంచెం తగ్గినట్టు అనిపించాయి అనమాట. అడ్జస్ట్ కావట్లేదు. ఇంతకుముందు చాలా ఎక్కువగా అనిపించేవి సామాన్లు ఇంట్లో, ఇప్పుడు తక్కువ తక్కువగా అనిపిస్తే కొంచెం తక్కువ అయినట్టుగా అనిపిస్తున్నాయి అనమాట. మెయిన్ వచ్చేసి స్పూన్స్. ఈ స్పూన్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అసలు దొరకవు. ఎక్కడికి వెళ్తావో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, పోతూనే ఉంటాయి అనమాట స్పూన్స్. స్కూల్స్కి తీసుకెళ్ళినప్పుడు, కాలేజెస్ తీసుకెళ్ళినప్పుడు, హాస్టల్ తీసుకెళ్ళినప్పుడు ఏవైనా ఇంటికి వస్తే కానీ స్పూన్స్ మాత్రం రావన్నమాట. ఈ రెండు క్వాలిటీ సేమ్ ఉన్నాయి కానీ మరి ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉన్నాయన్నమాట. సో ముందు పెట్టిందేమో నైంటీ నైన్, ఇదేమో సెవెంటీ నైన్ అనమాట. ఇంకా పర్లేదు, రెండు సిక్స్ సిక్సే ఉన్నాయి, పెద్దగా ఏం డిఫరెన్స్ కూడా ఏం తెలియట్లేదు అని ఇంకా అక్కడ పెట్టేస్తాను. నేను వెళ్తేనేమో చూసి తెస్తాను అనమాట. ఇంకా ఇంకా మగవాళ్ళు వెళ్తే ఎలా ఉంటుంది, ఏది నచ్చితే అది పట్టుకొని వచ్చేస్తారనమాట. లేదంటే నువ్వు వెళ్ళి తెచ్చుకో అంటారు. ఇంకా నాకు అంత దూరం వెళ్ళి షాపింగ్ చేసి మళ్ళీ అవి మోసుకొచ్చి వచ్చేంత ఉండదు, అందుకని నేను వెళ్ళను తక్కువ. మా వారు వెళ్తేనేమో తనతో పాటు వెళ్తాను, కానీ ఇంకా మామూలుగా అయితే అసలు వెళ్ళను నేను షాపింగ్కి, తక్కువ అనమాట, చాలా తక్కువ చేస్తాను. ఇంక ఇంట్లోకి తప్పదు, ఇంకా కొనాలి అన్నప్పుడు మాత్రమే అవి రెండు మూడు తెచ్చుకుంటాను. మాకైతే డిమార్ట్ చాలా దూరము, అందువల్ల నేను నెలకు ఒకసారి లేదా రెండు నెలలకు ఒకసారి మాత్రమే వెళ్తాము. ఇంకా రోజు అస్సలు వెళ్ళమన్నమాట. ఇంకేమైనా తక్కువైతే పక్క పక్క షాపులు ఉంటాయి కదా చిన్న చిన్నవి, సో అందులో తెచ్చుకుంటామన్నమాట. ఈరోజైతే మునక్కాయ కర్రీ చేస్తున్నా అండి. మునక్కాయ పులుసు అంటారా కర్రీ అంటారా తెలీదు. బయట వంకాయలు ఉన్నాయి, సో వంకాయ వదిలే రోజు వంకాయనే అవుతుంది. సో వంకాయ పచ్చడి, వంకాయ పప్పు ఇవే అవుతున్నాయి. సో మునక్కాయ చేద్దాము. ఇంకా మునక్కాయలు కూడా రోజు ఉంటాయి, కాకపోతే ఈరోజు కొంచెం చేంజ్ చేసి చేద్దామని చేస్తున్నాను అనమాట. అది కూడా మునక్కాయ పులుసు. మునక్కాయ పులుసు చాలాసార్లు చేశాను, బాగుంటుంది. కాకపోతే మా సాంబారే టేస్ట్గా ఉంటుంది. కొంచెం నాకు మునక్కాయ పులుసు అంటే నచ్చదు. సో పర్లేదు, కొంచెం కొత్తగా చేద్దాం, ఎప్పుడు చేసేవి రొటీన్గా కాకుండా ఈరోజు భిన్నంగా చేద్దామని ట్రై చేశాను అనమాట. ఫస్ట్ నూనె వేసి తాలింపు గింజలు వేసి అవి చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి ఎంత బాగా కొంచెం దాని స్మెల్ పోయేంత వరకు వేయించాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ను. లేదనుకోండి అస్సలు బాగుండదు. సో మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నచ్చలేదనుకోండి ఇంకా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. అది కూడా పులుసు కానీ సాంబార్ కానీ సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకో స్మెల్ కానీ ఇంకో టేస్ట్ కూడా. నాలుగు మునక్కాయలు, ఒక టమాటా, రెండు మూడు ఉల్లిపాయలు వేసాను. సో అంతే, చాలా తక్కువ ఉన్నాయి, అసలు కూరగాయలే లేవు, తీసుకురాలేదు నేనే. ఎందుకు అంటే ఉన్నవాటితోనే అడ్జస్ట్ అవుదాం కదా, ఇక మళ్ళీ వెళ్ళి కొనుక్కోవచ్చే ఓపిక లేదు. మెయిన్ మార్కెట్కి తిరిగే ఓపిక లేదండి. సో ఈ మధ్య రోజు తిరగడమే ఉంది బయటికి. సో దానివల్ల అంటే పిల్లలకు హాస్టల్ వెళ్తారు కదా, సో వాళ్ళకు చాలా అరేంజ్మెంట్స్ ఉంటాయి చేసి పంపించడము. సో అవన్నీ చేయాలి, షాపింగ్ చేయాలి, ప్లస్ వాళ్ళకి కావాల్సినవన్నీ సర్ది పెట్టేసి పంపించేయాలి. కాబట్టి సో ఈ మధ్య వీడియోస్ కూడా రెగ్యులర్గా పెట్టట్లేదు, దానివల్లనే. బాగా అలుపొచ్చేస్తుంది రాగానే ఇంక పడుకుంటున్నాను. ఒక్క క్షణం కూడా తినాలనిపించదు, వండాలనిపించదు, తోమాలనిపించదు అనమాట. అలా ఉంటుంది పరిస్థితి. మెయిన్ నాకు బస్సెస్లో తిరగడం మాత్రం చాలా రిస్క్. ఇంకా కొన్ని కొన్నిసార్లు తప్పదు వెళ్ళాలి అన్నప్పుడు మాత్రం వెళ్తాను. సో ఇది వచ్చేసి నేను పులిహోర పులుసు కోసం కలిపినటువంటి పులుసు అనమాట. సో పిల్లలు వెళ్ళడానికి నేను చేశాను. ఆ వీడియో నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే కుదరట్లేదండి, లాస్ట్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. సో అవి ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం చాలా కష్టం అనమాట. సో ఆ పులిహోర పులుసు ఉంది అలాగే, దానివల్ల మళ్ళీ మనం చింతపండు పిల్లు పిసుక్కొని నానపెట్టుకొని పిసకడం కొంచెం కష్టం కాబట్టి ఇలా పులిహోర పులుసు చేసి పెట్టేసుకుంటే సో ఆ చింతపండు పేస్ట్కు ఇలా కూరల్లోకి వాడుకోవచ్చు అనమాట. అది నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తానని చెప్పాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. తర్వాత కారం, ఉప్పు, పసుపు, కొంచెం నీళ్ళు కూడా వేసేసి అవి ఉడకాలి కదా. సో బాగా పులుసు ఉడికితేనే వాటిలో ఉండేటువంటి కొంచెం మునక్కాయల టేస్ట్ అంతా ఆ పులుసుకు పట్టేస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి శనగపప్పు కొంచెం కడిగి లైట్గా ఫ్రై చేసి పెట్టాను. సో అవి కూడా ఎందుకు అంటే నేను పిల్లలు వెళ్తారు కదా, సో వాళ్ళ కోసం మురుకులు అవి చేస్తాను. సో అప్పుడు అవి కొన్ని ఎక్కువగా అనిపించాయి, అందుకని పక్కగా తీసి పెట్టాను. ఇంకా వేటిలోకైనా వాడుకోవచ్చు కదా అన్నట్టుగా పక్కన పెట్టేసాను అనమాట. కొంచెం కొబ్బరి పొడి కానీ లేదా మీ దగ్గర బుడ్ల పొడి కానీ నువ్వుల పొడి కానీ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం శనగపిండిలో నీళ్లు కలిపి కూడా లాస్ట్లో అంతా అయిన తర్వాత కలుపుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మీ దగ్గర ఏం లేవు అన్నప్పుడు మాత్రం ఆ పని చేయండి. సో ఇవన్నీ ఉన్నాయి, బుడ్ల పొడి అలాగే కొబ్బరి పొడి ఉందనుకోండి, అవి కలపనక్కర్లేదు. అవి కలిపితే మరి టేస్ట్ డిఫరెంట్గా అయిపోతుంది. కొంచెం బెల్లం కూడా వేయాలి. సో బెల్లం వేసి తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను అనమాట. హై ఫ్లేమ్లో పెడితే ఫాస్ట్గా ఉడుకుతాయి కానీ అడగంటిపోతాయి అనమాట. అసలే మనం స్టీల్ దాంట్లో చేస్తున్నాం కాబట్టి తొందరగా ఇంకిపోతాయి నీళ్ళు. స్టీల్ కానీ ఇనుపది కానీ త్వరగా త్వరగా ఇంకిపోతాయి అన్నమాట నీళ్ళు. సో అందువల్ల మీడియం ఫ్లేమ్ కాకుండా మరీ సిమ్లో కాకుండా అలా పెట్టాను అనమాట. సో హైలో కాకుండా. సో దానివల్ల కొంచెం ఎక్కువసేపు ఉడికి బాగుంటుంది అనమాట. నూనెంతా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా నేను ఫ్రెష్ అయ్యి ఇంకా బయటికి వెళ్ళాలండి. సో ఈరోజు కూడా రోజు చెప్పాను కదా, సో వర్క్స్ చాలా చాలా ఉంటున్నాయి. సో దానివల్ల నేను ఈరోజు బయటికి వెళ్ళాలని రెడీ అవుతున్నాను. సో రెడీ అయ్యి, అంటే రెడీ ఏం కాదు కానీ అదే తినేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోదామని. వేడివేడి అన్నము, మునక్కాయ పులుసు, మధ్య మధ్యలో పప్పులు తగులుంటే చాలా చాలా బాగుందండి టేస్ట్. సో మీకు ఎప్పుడైనా సరే ఏం లేవు కూరగాయలు అన్నప్పుడు మునక్కాయలే కాదు, మీ దగ్గర జస్ట్ ఉల్లిపాయలు ఉన్నా సరే ఇలా చేసేసుకోవచ్చు. అందులో పప్పులు కూడా వేయనక్కర్లేదు. నేనేదో నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేసాను. మీరు శనగపప్పే కాకుండా పెసరపప్పు కానీ లేదా కందిపప్పు కూడా వేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని వేయాలి. పులుసు అంటే పులుసులాగే ఉండాలన్నమాట. సో అవన్నీ వేయడం వల్ల అవి ఉడికిన తర్వాత వేరే టేస్ట్ వస్తుంది. సో వేయకపోవడమే బెస్ట్. శనగపప్పు అయితే పెద్దగా మెత్త కాదనమాట పో ఈ చింతపండు పులుసులో. సో అది వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఆ తర్వాత తినేసిన తర్వాత రెడీ అయ్యి ఇంకా వచ్చేసాను బస్కు. చెప్పాను కదండి షాపింగ్కే వెళ్తున్నాను. అది కూడా చిన్న చిన్న పనుల వల్ల. బుక్స్ ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, అవి కొనుక్కోరావడానికి వెళ్తున్నాను అనమాట. అలాగే కొనుక్కొచ్చాను కూడా. సో ఈరోజైతే మెట్రోకే వెళ్తున్నాను. సో వేరే బస్కి వెళ్తేనేమో చాలా లేట్ అవుతుందండి. సో నాలుగు గంటలు పట్టే టైము ట్రైన్కి వెళ్తే ఒక గంటలోనే వెళ్ళిపోవచ్చు అనమాట. సో అలాంటప్పుడు మాత్రం నేను అంటే త్వరగా వెళ్ళిపోవాలి ఇంకా. సో లేట్ అయితే కుదరదు పదే అన్న పని అన్నప్పుడు మాత్రమే ఇలా మెట్రోకి వెళ్తాను. సో మెట్రో ట్రైన్ వెళ్ళడం బాగుంటుంది, కాకపోతే కాస్ట్లీ. పర్లేదు కాస్ట్లీ అయినా సరే అప్పుడప్పుడు ఇంకా తొందరగా వెళ్ళాలి అన్నప్పుడు మాత్రం వెళ్ళిపోతాను. సో ఈరోజు అయితే నాకు సీట్ దొరికిందనమాట. సో అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.